అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా కొద్దిసేపు క్రితం నుండే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులైతే విడుదల చేయడం జరిగింది. ఇక అర్హత ఉన్న మహిళల ఖాతాల్లోకి 18,750 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకుని డబ్బులు అనేది తీసుకోండి. ఇక పూర్తి సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఇంతకీ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు, ఎవరికి జమ అవుతుంది, ఎప్పటి నుంచి జమ చేస్తారు అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళల ఆర్థిక సాధికారత కోసం మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఇందులో భాగంగా మనకు మహిళల కోసం YSR cheyutha అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి ఎవరైతే అక్కచెల్లెమ్మలు ఉన్నారో వారందరికీ కూడా YSR cheyutha అనే పథకం ద్వారా మనకు సంవత్సరానికి 18,750 రూపాయలను అయితే ఇస్తూ వస్తున్నారు. ఇక ఇప్పటి వరకు 3 సార్లు అయితే డబ్బులు జమ చేయడం జరిగింది. ఇక నాలుగో విడతను వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి 18,750 రూపాయలను ఎలక్షన్స్ కంటే ముందే చివరిసారిగా అయితే జమ చేయబోతున్నారు. ఇక అంతకంటే ముందుగా మనకు గతంలో ఎవరికైనా సరే మూడో విడత డబ్బులు రాకుండా ఉంటే వారందరినీ కూడా అప్లై చేసుకోమని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక గతంలో డబ్బులు పడిన వారందరూ కూడా అప్లై చేసుకోవడం జరిగింది. అటువంటి వారందరికీ కూడా గత 3 రోజుల ముందు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి మనకు డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక ఆ రోజు నుంచి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇక 2 రోజులు వరుసగా సెలవులు వచ్చాయి కాబట్టి బ్యాంకులకు మీరు రేపటి నుంచి కూడా ఈ డబ్బులు అనేది తీసుకోవచ్చని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది.